నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. ఇటీవలనే మంత్రివర్గ విస్తరణలో ముగ్గురికి చోటు దక్కింది. అందులో భాగంగా మంత్రిగా Adluri Laxman Kumar కూడా ఒక శాఖనైతే రావడం జరిగింది. మంత్రిగా ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో, అంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఒక మంచి అవకాశాన్ని అయితే ఆయన దక్కించుకున్నాడు. అందులో భాగంగానే అప్పుడు ఎలా అయితే ప్రజలకు సేవ చేశాడో దానికన్నా ఇంకా ధీటుగా పని చేయాలనేటువంటి ఉద్దేశం, ఎందుకంటే అతనికి ఒక గొప్ప బాధ్యతలు అప్పచెప్పింది ప్రభుత్వం. దాని పరంగా కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి, ప్రజలకు ఇంకా మరింత సేవ చేయాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో Adluri Laxman Kumar అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి. ఒకసారి చూద్దాం ఏంటిది మరి ఆయన రూటు సపరేట్ అంటున్నాడు. మరి ఆ వార్తను ఒకసారి తెలిసే ప్రయత్నం చేద్దాం. మంత్రి అడ్లూరి రూటే సపరేటు, ఆయన చాంబర్ గేట్లు ఎప్పుడూ ఓపెన్, విజిటర్స్ పై ఎలాంటి ఆంక్షలు లేవు, అక్కడే వినతులు విజ్ఞప్తులు. సెక్రటేరియట్ లో కొత్త ఒరవడికి మంత్రి శ్రీకారం. రాష్ట్ర social welfare minister Adluri Laxman Kumar secretariat లో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినట్లు తెలుస్తుంది. ఆయన చాంబర్ లో ఉన్నంత సేపు దాని డోర్లు తెరిచే ఉంటాయి. ఆయన కలిసేందుకు వచ్చే సందర్శకులను తన భద్రతా సిబ్బంది అడ్డుకోరు. ఎవరైనా లోనికి వెళ్లి ఆయన నేరుగా కలుసుకోవచ్చు. పార్టీ సీనియర్ నేతల నుంచి మొదలుకొని సాధారణ విజిటర్స్ వరకు అందరికీ ప్రవేశం ఉంటుంది. సీనియర్ ఆఫీసర్లతో మాత్రం రూమ్ లోకి వెళ్లి మంత్రాలు చేస్తారని తెలుస్తా ఉన్నది. ముఖ్యమైన అంశాలు ఉంటే చాంబర్లోని అటాచ్ రూమ్ లోకి పిలిచి మరి అంటే ఆఫీసర్లతో మాట్లాడేటువంటి పరిస్థితి అంటే ప్రయత్నం చేస్తారట. నేను మంత్రిగా ఉన్నంత కాలం నా చాంబర్ డోర్లు ఓపెన్ గా ఉంటాయి, నా వద్దకు వచ్చే విజిటర్స్ పై ఆంక్షలు పెట్టొద్దు అని సెక్యూరిటీని ఆదేశించా అని మంత్రి లక్ష్మణ్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. ఇది నిజంగా ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టపడడానికి ప్రతి ఒక్కరికి కూడా ఫలితం వస్తుంది. అతను కూడా కష్టపడ్డాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు, మళ్ళీ మంత్రి పదవిని నిజంగా సాధించాడని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మంత్రులు ఉన్నంత కాలం ప్రతి ఒక్క పాలన, ఏ పాలన అయినా కూడా, ప్రజాపాలన అయినా ఏ పాలన అయినా కూడా సాఫీగా జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల వీళ్ళు మళ్ళీ గెలిచేటువంటి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి మంత్రిని, ఈ Adluri Laxman Kumar ను ఇంకొక మంత్రులు మీరు ఆదర్శంగా తీసుకోండి. మిమ్మల్ని కలవాలంటే మీ గన్మెన్లు మీకు 2+2 4+4 whatever it is, మిమ్మల్ని కలవాలంటే అక్కడికి అడిగేస్తామో లేదో ఒక్కొక్కటి నెట్టి పారేస్తాడు. కానీ ఇక్కడ అట్లా కాదు. ప్రతి ఒక్క విజిటర్ వచ్చినా, పేదవాడు వచ్చినా, ఎవరు వచ్చినా నన్ను కలవాల్సిందే, నాతో మాట్లాడాల్సిందే, నేను వాళ్ళ యొక్క సమస్యను నా చేతనంత వరకు నేను సాల్వ్ చేయాల్సిందే. సరే, అది సెకండ్ అవుతుందా, 2 నిమిషాలు అవుతుందా, 2 రోజులు అవుతుందా, 2 నెలలు అవుతుందా, కానీ తప్పకుండా ప్రజలకు నేను అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తాను కూడా చెప్తున్నటువంటి వ్యక్తి మంత్రి Adluri Laxman Kumar.
అతని వల్లనే మిగతా మంత్రులారా మీరు కూడా వినండి, మీ గన్మెన్లకు కూడా మీరు చెప్పుకోండి. పాపం పేదోడు ఆ ముసలి అయిన ఎవరైనా ముట్టని ముసలు వస్తే మిమ్మల్ని మీ దగ్గరికి రావాలంటే పాపం ఆ కొస నుంచి వెళ్ళి తినుకుంటా తినుకుంటా వస్తే మీ గన్మెన్లు వాళ్ళని వాళ్ళ బలంతో పోతే ఆ ముసలోళ్ళు ఎంత, ఆ బొక్కలు ఎంత, ఆల్రెడీ వాళ్ళు కష్టం చేసిండ్రు పురాతనంలో, కానీ ముసలితనం ఏదైతే వరకు ఆ యొక్క బలం అనేది తగ్గిపోతుంది. కానీ మీరేం చేస్తున్నారు? వాళ్ళ అచ్చులతో వాళ్ళు ఏదో వినతులు ఎవరితో రాపించుకుని వాళ్ళ మనవనితోటో వాళ్ళ కొడుకుతోటో లేకపోతే పక్క పిల్లగానితో అయ్యా నాకు ఇది రాయవని నీకు మంత్రికి ఇత్తాకి ఆ మంత్రికి ఇత్తాకి ఇక్కడ కట్టాలట అని చెప్తుంది పోతే మీరు పోయే వరకు ఆ గన్మెన్ ఇట్లా వాడైతే ఆ ముసలోళ్ళు కింద పడి కొందరు దెబ్బలు తిన్న పరిస్థితి. మరి మీకు సోయేస్తలేదా? అరే మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మేము ప్రజలకు సేవ చేయాలి, ప్రజల రుణం తీర్చుకోవాలని మీకు ఎప్పుడైనా కూడా బుద్ధి రాలేదా? ఈ మంత్రిని Adluri Laxman Kumar మొన్ననే వచ్చిండు, ఆయన ఎంత మంచిగా పోతున్నాడు చూడండి. ఆయనను మీరు ఆదర్శంగా తీసుకోండి. కష్టపడడానికి ప్రతిఫలం వస్తుంది. పక్కగా గ్రౌండ్ లెవెల్లో నా సమస్యలు ఉన్న పేదోళ్ళకి ఇట్లా ఇబ్బంది పడ్డారు, నేను కూడా గతంలో ఇబ్బంది పడ్డా, ఆ ఇబ్బంది ఇంకొకరికి రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో చూడండి ప్రతి ఒక్క కాడ మనం ఇమేజ్ లో చూడొచ్చు. ఇక్కడ ఇమేజ్ లో చూస్తే చూడండి, వాళ్ళు గన్మెన్లు కూడా అక్కడ లేరు, మామూలుగా ఉంటారు కావచ్చు, పంపిస్తారు. ఇంకా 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 విచిత్రం ఏంటంటే ఎమ్మెల్యేల కాడ ఉన్న వాళ్ళు కూడా గన్మెన్లు అంటే వాళ్ళని కించపరుస్తారు. మీకు మీ ఎమ్మెల్యే ఏదైనా చెప్తారు కావచ్చు, కానీ మీరు కూడా సపోజ్ మీ తండ్రే అక్కడ వేరే ఎమ్మెల్యే దగ్గరికి పోతారు కావచ్చు, మీ పాతారు ఉంటే మీరు డైరెక్ట్ మాట్లాడతారు కావచ్చు. ఏదో పరిస్థితి మీరు కూడా పట్టించుకోలేదు, మీరు దేకలేదు అనుకుంటే మీ ఎమ్మెల్యే దగ్గరికి మీ అయ్యనో మీ అవ్వనో పోతే ఎట్లా? అదే ప్లేస్ లో మీ యొక్క యూనిఫామ్ లోనే మీ యొక్క ఉంటది ఆ డ్రెస్, ఆ అతనున్న వ్యక్తి మీ తల్లిదండ్రులు ఇట్లా వాడేస్తే వాళ్ళ బాధ ఎట్లా ఉంటుందో తెలుసుకోవాలి మీరు. కాబట్టి వాళ్ళు కూడా నీ కుటుంబ సభ్యులు అనుకో, వాళ్ళు కూడా నీ రిలేషన్స్ అనుకో, కానీ అయ్యే సార్ మరి ఒక నిమిషం కలిసిరటని కూడా మీరు చెప్పాలి. ఏదో కండ్లరేయంగానే ఇట్లా చేతులు పెట్టుకొని నిలబడు కాదు మీరు గన్మెన్లు. తప్పకుండా ఆయన ఎట్లయితే గన్మెన్లకు తన సెక్యూరిటీకి ఎవరైతే ఉన్నారో ఎట్లయితే చెప్పిండో ఆదేశాలు ఇచ్చిండో మీరు కూడా ఎమ్మెల్యేలారా మంత్రులారా మీరు కూడా ఇవ్వాలి. కార్లు వచ్చినమా, సైరన్ వేసుకొని పోయినామా, పోలీసు పెట్రోలింగ్ వెహికల్ ఉన్నదా, లెటర్ లెటర్ దిగినామా, ఫోటోలో పోజులు ఇచ్చినామా, పేపర్లో పడ్డామా, టామ్ టామ్ చేసినామా అనేటువంటి పరిస్థితి కాదు. మీరు పేదలకు ఇవ్వండి. మీ ఇందిరా మహిళ పథకంలో మీరు ఒక్కొక్క గ్రామంలో మీరు జస్ట్ శంకుస్థాపన చేసిన ఒక్కొందరిని మాట్లాడిలా ఎందుకు మాట్లాడరు? అక్కడ మీరు అవన్నీ అవకతవకలు చేసిన కాబట్టి మాట్లాడరు. ఇప్పటికైనా ఈ మంత్రి అడ్లూరు ఎవరైతే ఉన్నారో ఈ వార్త వచ్చింది కాబట్టి మనం చెప్పడం జరుగుతున్నది. ఇతను ఆదర్శంగా తీసుకోండి. ఆదర్శంగా తీసుకుని మంచిగా ఉండాలి. అంటే మంచి చేసే టైంలో ఆదర్శంగా తీసుకోవాలి, మళ్ళీ వేరే టైంలో ఆదర్శంగా తీసుకుంటే అనుకో మీరు తీసుకోమన్నారు అనేటువంటి ఉద్దేశం వస్తుంది. కాబట్టి ఈయన ఇలాంటిది, ఎందుకంటే విజిటర్స్ అందరికీ కూడా టైం ఇస్తున్నాడు, అదేవిధంగా ప్రతి ఒక్క విజ్ఞప్తులను చదువుతూ ఉన్నాడు, ప్రతి ఒక్కరికి టైం ఇస్తున్నాడు. సరే ఈ టైం నుంచి ఈ టైంకి ఉంటున్నాడు అనుకో, కాబట్టి ఇట్లాంటిది మీరు ఫాలో కావాలి. కాబట్టి ఇతను ఆదర్శంగా తీసుకోండి, మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి.
మంచిగా ఉండండి, మంచి ప్రభుత్వాన్ని పేరు తెచ్చుకోండి. సో చూద్దాం మరి మిగతా మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు, మిగతా ఎంపీల పరిస్థితి. మరి వాళ్ళు అండగా ఉంటున్నారా, లేకపోతే ఇప్పటికైనా ఉండండి, ఇప్పటికైనా మీరు అండగా ఉండి ప్రజలకు సేవ చేసేటువంటి పనులు చేసుకొని భాగ్యం దక్కించుకోండి. సో ఇది ఇప్పటివరకు అప్డేట్స్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తున్నాను Praja Nadi. Thank you so much.